కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈనాటి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, స్థానిక కార్పొరేటర్లు అన్న మనందరి ప్రియతమ నాయకులు రావు నాగేందర్ యాదవ్ అన్న గారికి, అట్లాగే నా గురుతుల్యులు గుల్మోహర్ పార్క్ ప్రెసిడెంట్ కాసిం సార్ గారికి, మిత్రులు రవీందర్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, అట్లాగే సభలో ఉన్నటువంటి ఆత్మీయులందరికీ, ఈ చైతన్య జనసంఘం అసోసియేషన్ నాయకులు నరసింహులు గారు, సత్యం గారు, మిగిలిన పెద్దలందరికీ, తుకారాం గారు, అందరికీ కూడా పేరు పేరున నా జయభీం తెలియజేస్తా ఉన్నా. బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత కాలంలో ఎన్నో త్యాగాలు చేసిండు. ఆయన పుట్టినటువంటి కాలంలో చాలా అంటరానితనం, అమానుషం ఉండేది. ఊరికి దూరంగా పెట్టినటువంటి రోజులు, కనీసం బడిలోకి వచ్చి చదువుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు ఆనాడు ఉండేవి. మరి ఇవాళ మనం ఇవాళ మంచి బట్టలు కట్టుకొని చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవిస్తున్నాము అని చెప్పేసి అంటే దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ వేసినటువంటి మార్గం అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ సభ్య సమాజంలో మనం తలెత్తుకుని జీవిస్తున్నామంటే అందుకు కారణం బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయన ఇచ్చినటువంటి హక్కులు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది వాళ్ళు అనుకుంటున్నారు బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే కేవలం దళితులకు నాయకుడు, బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అట్టడుగు బలహీన వర్గాలకు నాయకుడు అని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశం మొత్తానికి జాతీయ నాయకుడు అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభైకి ముందు ఈ దేశంలో ఓటేసే అధికారం అందరికీ లేదు, కేవలం కొందరికి మాత్రమే ఉన్నది. బాగా చదువుకున్న వాళ్ళకి లేదా అప్పర్ కాస్ట్ కులాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉన్నటువంటి రోజులవి. అట్లాంటి రోజులలో బాబాసాహెబ్ అంబేద్కర్ తాను చాలా గొప్ప రాజ్యాంగాన్ని రాసి ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ ఓటు హక్కు ఉండాలి అని చెప్పి అందరికీ ఓటు హక్కు ఇచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఎక్కడ చదువుకున్నాడు? అమెరికాలో కొలంబియా యూనివర్సిటీలో చదువుకున్నాడు. ఆయన చదువుకునేటప్పుడు ఆయన ఫీజు కట్టడానికి డబ్బులు లేవు. ఫీజు కట్టడానికి డబ్బులు లేకుంటే వాళ్ళ భార్య ఉత్తరం రాసిండు. వాళ్ళ భార్య కూలీనాలు చేసుకుని బతుకుతా ఉంది ఇక్కడ. రమా, నీ దగ్గర ఏమన్నా ఎగ్జామ్ ఫీజు కట్టుకోవడానికి డబ్బులు ఉన్నాయా, నాకు ఎగ్జామ్ ఫీజు లేదు అని చెప్పి అడిగాడ అంబేద్కర్ గారు. అప్పుడు ఆమె ఏమన్నదంటే, అయ్యా నా దగ్గర కొన్ని డబ్బులు ఉన్నాయి, కానీ మన అబ్బాయికి జ్వరం వచ్చింది, హాస్పిటల్ తీసుకుపోకుంటే మన అబ్బాయి చచ్చిపోతాడు అని చెప్పిందట. అంబేద్కర్ ఏమన్నాడంటే, హాస్పిటల్ తీసుకపోతే మన ఒకరి కొడుకే చచ్చిపోతాడు, కానీ నేను చదువుకోకపోతే చాలా మంది కొడుకులు చచ్చిపోతారు రేపు పుట్టబోయేటోళ్ళు అనేటటువంటి మాట అన్నాడు. అంతే అనలేదు, రేపు పుట్టబోయే బిడ్డలంతా ఈ దేశంలో మన బిడ్డలే అన్నటువంటి త్యాగశీలి బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాంటి త్యాగాలు ఎన్నో చేసి మనకు అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఇచ్చిండు. ఇవాళ రాజ్యాంగం చాలా ప్రమాదం అంచుల్లో ఉన్నది. కొంతమంది పాలకులు అనుకుంటున్నారు ఈ రాజ్యాంగం వల్లనే కింది కులాల వాళ్ళు పాలకులు అవుతున్నారు, ఈ రాజ్యాంగం వల్లనే కింది కులాల వాళ్ళు బాగుపడుతున్నారు అనేటటువంటి కక్ష కట్టి రాజ్యాంగాన్ని తొలగించాలని చూస్తా ఉన్నారు. కానీ వాళ్ళకి చెప్తా ఉన్నాం, ఈ దేశం ఈ దేశం ఎవరిది అని చెప్పేసి అంటే ఈ దేశ సంపద సృష్టికర్తలైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల యొక్క చెమట చుక్కల మీద ఈ దేశం నిర్మితమైంది అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రాజ్యాంగాన్ని కాపాడుకున్నప్పుడు మాత్రమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలుగా ఉండేటటువంటి అవకాశం ఉంది. ఆయన కలలు కన్నటువంటి రాజ్యాన్ని తీసుకొచ్చే వాళ్ళు అవుతామనేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ రాగం నాగేంద్రన్న పూనుకొని ఈ యొక్క కమ్యూనిటీ హాల్ కనుక కట్టియకపోతే మనం ఆ చెట్టు కింద పెట్టుకునేటటువంటి పరిస్థితులు నేను చాలాసార్లు వచ్చిన ఆ చెట్టు కింద ఏదో దిక్కు దివాణం లేనట్టు మనం ఆ చెట్టు కింద పెట్టుకొని మాట్లాడేటటువంటి పరిస్థితులు ఉండేటి. కానీ నాగేంద్ర అన్న తన సొంత డబ్బుల్ని పెట్టి ఇంత అందమైనటువంటి కమ్యూనిటీ హాల్ ను నిర్మించినందుకు అన్నకు మనం ప్రత్యేకమైనటువంటి జైవీములు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంతకు ముందు కూడా నేను చెప్పిన ఈ కమ్యూనిటీ హాల్ ఆవిష్కరణకి గాంధీ గారు, రాగం నాగేంద్ర అన్న గారు వచ్చినప్పుడు చెప్పిన చాలా దిక్కుల కమ్యూనిటీ హాల్ కడతారు కానీ వాటిని సరిగా మెయింటైన్ చేయరు. ఏదో అమాసకు పున్నానికి తాళం తీద్దామనుకుంటే బూజు పట్టిపోయి, దుమ్ము పట్టిపోయి, ధూళి పట్టిపోయి ఉంటది. కానీ ఇక్కడ మాత్రం నరసింహులు గారు, మన సత్యం గారు, తుకారం గారు మీరందరూ కలిసి ఇక్కడ ఈ చైతన్య వెల్ఫేర్ సంఘం ఏదైతే ఉందో ఈ వెల్ఫేర్ సంఘం ఆధ్వర్యంలో మహిళలకు చదువు నేర్పించడం కావచ్చు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు పెట్టడం కావచ్చు, ఇవన్నీ చేస్తా ఉన్నారు. అట్లాగే దీన్ని రానున్న రోజుల్లో ఒక మంచి లైబ్రరీగా, ఒక గ్రంథాలయంగా తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. రోజు ఒక రెండు న్యూస్ పేపర్లు రావాలి, ఇక్కడికి పుస్తకాలు పెట్టాలి, అవన్నీ చదువుకుంటూ ఇది ఒక జ్ఞానానికి నిలయంగా వర్ధిల్లాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి పని జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను చెప్పదలుచుగా ఉన్నా. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఆరాధించడం అంటే కేవలం ఫ్లెక్సీలు, ఫోటోలు పెట్టుకోవడము, లేకుంటే సెల్ ఫోన్ లో ఒక ఫోటో పెట్టుకోవడం, ఇంట్లో అంబేద్కర్ బొమ్మ పెట్టుకోవడం మాత్రమే కాదు, ఆయన ఏం చెప్పిండు, ఆయన ఏమి ఆచరించిండు అనేటటువంటి విషయాన్ని కూడా మనం పట్టించుకున్నప్పుడు మాత్రమే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ బిడ్డలమైతాము అనేటటువంటి విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా అంబేద్కర్ ఈ కుల వివక్షను ఎదుర్కోవడానికి ఆయన ఎన్నుకున్నటువంటి ఒకే ఒక మార్గం ఏంటంటే
బాగా చదువుకోవడము. కాబట్టి మీరు కూడా మీ పిల్లల్ని బాగా చదివించాల్సినటువంటి అవసరం ఉన్నది. బాగా చదివించి వాళ్ళు ప్రయోజకులై వాళ్ళు గొప్ప గొప్ప ఉద్యోగాలు చేసినప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ తన బిడ్డల్ని చంపుకున్నటువంటి త్యాగానికి ఒక అర్థం అనేది ఉంటది అనేటటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత చాలా మంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్లలకి మనం ఎక్కడి నుండి వచ్చినామో మన మూలాలు చెప్పరు, పిల్లలకి సామాజిక స్పృహ నేర్పియరు, పిల్లలకి ఈ మహానుభావుల గురించి చెప్పరు. ఎంతసేపు వారికి సెల్లు లోకము, ఎంతసేపు వారికి సినిమాల లోకము, ఎంతసేపు వారికి తిరుగుడు లోకము, పైసల లోకము ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లా ఉంటే కరెక్ట్ కాదు. బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నట్టు మనం బోధించు, సమీకరించు, పోరాడు అనేటటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో ఆ విలువల్ని మనం మన పిల్లలకి నేర్పాలి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి నేర్పాలి. అప్పుడు మాత్రమే బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నటువంటి ఒక రాజ్యం వస్తది అనేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. నాకు ఏది ఏమైనా ఈ శేరిలింగంపల్లిలో ఎక్కడా లేని విధంగా ఒక అద్భుతమైనటువంటి కమ్యూనిటీ హాల్ ఇక్కడ కట్టించినందుకు రాగం నాగేంద్ర అన్నకి మనం అందరం కూడా రుణపడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రానున్న రోజుల్లో దీన్ని మరింత డెవలప్ చేయడానికి అన్నగారు పూనుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ప్రతి సంవత్సరం జయంతి జరుపుకోవడమే కాదు, ఆయన ఎట్లా జీవించిండు, ఆయన ఎవరి కోసం జీవించిండు అనేటటువంటి విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని అట్లా మన పిల్లల్ని చదివించుకొని ప్రయోజకులను చేయాల్సినటువంటి అవసరం ఉంది. చెడు మార్గం పట్టకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే అవినీతి పరులని, ఆ అక్రమాలు చేసే వాళ్ళని దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ దిశగా పయనించడంలో మనకి ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ పనిచేస్తుందని చెప్పేసి నేను బలంగా నమ్ముతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరు నా జయమం తెలియజేస్తా ఉన్నా. Thank you అన్న. జై హింద్.